హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవు బాబు బల్దవారం మోటో వ్లాగర్. ఈరోజైతే మాత్రం మీకు మంచి ప్లేస్ చూపించడానికి అయితే వెళ్తున్నాం. అదేంటంటే గోవాలో అగోడా పోర్ట్ అని ఒక పోర్ట్ ఏరియాకి తీసుకెళ్తున్నాను. అక్కడ వెళ్ళే మార్గంలో తీసినటువంటి వీడియో ఇది. వెళ్ళే మార్గంలో కొంచెం బోట్ షికారు కూడా ఉంది ఇక్కడ. ఆల్రెడీ ఈ వీడియో నేను యూట్యూబ్లో పెట్టాను. మనిషికి per head three hundred rupees వసూలు చేస్తారు. ఇక్కడైతే మాత్రం బాగుంది, వెళ్ళొచ్చు. చాలా నీట్గా కూడా ఉంది. ఇక్కడ ఏ బీచ్ చూసినా సరే అలాగే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, చాలామంది జనాలు, విదేశీయులు కూడా ఎక్కువ ఇక్కడ ట్రావెల్ చేస్తుంటారు బోట్ మీద. బోట్ షికార్ చాలా బాగుంది. ఫోన్పే కానీ పేటిఎం కానీ గూగుల్ పే కానీ అలాంటివి ఏమి లేవు. ఓన్లీ క్యాష్ రూపంగానే మనం టికెట్ తీసుకోవాలి. ఒక్కో బోట్కి వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది మంది వరకు ఎక్కుతారు. ఇది ఆ ప్లేస్. Thank you. మనం అయితే మాత్రం అగోడా పోర్ట్కి అయితే వచ్చాం. ఇక్కడైతే మాత్రం చిన్నపిల్లలకి అయితే ట్వంటీ రూపీస్, పెద్దలకైతే మాత్రం ముప్పై రూపాయలు, ప్లస్ విదేశీయులకైతే మాత్రం three hundred rupees. Aguada port నిర్మాణం ఇది మొత్తం పైనుంచి తీసినటువంటిది. దీని గురించి ఒక ప్రత్యేకత ఉంది, అది కూడా మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను. మా వాడైతే టికెట్లు తీసుకున్నాడు, థర్టీ రూపీస్. చూసారు కదా, టికెట్లు తీసుకున్న తర్వాత మేము లోపలికైతే వెళ్తాం. తీసుకున్న టికెట్లు మాస్క్ మాత్రం కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ చాలామంది వస్తుంటారు కాబట్టి మనం అయితే మాత్రం మాస్క్ అయితే మాత్రం కంపల్సరీగా వాడాలి. చూసారు కదా అక్కడ టికెట్లు ఇచ్చే ఇది. ఇదేంటంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన టైంలో బ్రిటిష్ వారి కాలంలో నిర్మించినటువంటి నిర్మాణం ఇది. అదంతా కూడా మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే మాత్రం ఈరోజు ముందుకు వచ్చాను, చూడండి. అదే ఈ పోర్ట్, అగోడా పోర్ట్. ఈ అగోడా పోర్ట్లో ఎక్కువగా వాటర్ నిల్వ చేసే ప్రదేశం అని అర్థం. అగోడా అంటే పోర్చుగీస్లో అర్థం ఏంటంటే అగోడా అంటే వాటర్ నిల్వ చేసే ప్రదేశం అని అర్థం. ఎక్కువ కూడా ఇక్కడ బోట్లన్నీ కూడా శుభ్రపరిచే ప్లేస్ అనమాట అగోడా పోర్ట్. ఇదే ఆ పోర్ట్. ఇదంతా కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడానికి అయితే సిద్ధమయ్యాను. ఇది గోవాలో ఉన్నటువంటి పోర్ట్. ఇక్కడి నుంచే మొత్తం మన సంపదనంతా కూడా ఇక్కడి నుంచే బోటు ద్వారా పట్టుకెళ్ళేవారు. చూసారు కదా పోర్ట్. మనం ఎంటర్ అవుతున్నాం లోపలికి. Thank you. నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you. మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం రండి.
చూసారు కదా, ఇక్కడ మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన తర్వాత మొత్తం అంతా మీకు వివరించి మొత్తం చెప్తాను. ఈ లోపల ఇది లైట్ హౌస్, అది ఇప్పుడిప్పుడే పెయింట్ వేస్తున్నారు దానికి. నిర్మాణం అయితే మాత్రం చాలా ఎక్కువ బాగుంది. చాలా పెద్ద పెద్ద గోడలు. ఈ గోడల కింద నుంచి కూడా మనకు పైప్ సిస్టమ్ అయితే ఉంది. అది కూడా కిందకి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. చూసారు కదా, మొత్తం జనం చాలా ఎక్కువ జనం వచ్చారు చూడడానికి. గోవా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ అగోడా పోర్ట్ అయితే చూస్తారు. ఈ వాటర్ ఎందుకు నిల్వ చేసేవారంటే అగో అగోడా పోర్ట్లో ఎక్కువ ప్రత్యేకత ఏంటంటే బోట్లను క్లీన్ చేసే ప్రదేశం. ఇక్కడ మొత్తం అంతా భూగర్భంలోనే మొత్తం అంతా సెటప్ చేశారు. మొత్తం వాటర్ అంతా కూడా ఇక్కడకే మొత్తం స్టోరేజ్. ఇది ఎంత పెద్దదంటే ఒకసారి మీకు చెప్తాను చూడండి. గోవా మొత్తానికి నెల రోజులకు సరిపోద్ది వాటరు. ఈ ఇక్కడ ఉన్నటువంటి నిల్వ చేసిన వాటర్ అంతా సప్లై చేస్తే అంత పెద్దదండి ఇది. మొత్తం బోట్లు అన్నిటి కూడా క్లీన్ చేసి శుభ్రపరిచే ప్రదేశం. ఇక్కడి నుంచే వాటర్ మొత్తం శుభ్రపరుస్తారు బోట్లు అన్నీ కూడా. అది లైట్ హౌస్. ఇక్కడ నుంచి ఎక్కువగా కూడా పళ్ళు అంటే ఫ్రూట్స్ ఎక్కువ కూడా ఇక్కడ నుంచి ఎగుమతి చేసేవారు. పైనాపిల్, గ్రీన్ యాపిల్, ఇంకా మ్యాంగోస్, ఇవన్నీ కూడా మొత్తం చూపిస్తాను మీకు. ఎదర ఒక ఉందో చూపిస్తాను. మొత్తం హిస్టరీ ఎంత ఉందో హిస్టరీ అంతా కూడా చూపిస్తాను. చూసారు కదా టన్నల్స్ ఎంత ఉన్నాయో. లోపలగా మొత్తం అంతా కూడా పైప్ సెట్ అంతా కూడా రాయితో చేసినటువంటి నిర్మాణం చాలా బాగుంది. ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా టన్నల్. ఆ టన్నల్ మధ్యలోంచి కింద నుంచి కూడా మొత్తం అంతా కూడా వాటర్ స్టోరేజ్ చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉంది. చాలా అంటే ఇంకా నిర్మాణం మాత్రం సూపర్గా సార్. అయితే ఫొటోస్ అయితే మేము చాలా ఎక్కువ తీసుకున్నాం. ఫోటో షూటింగ్ అయితే చాలా అనువైన ప్లేస్ ఇది.
నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది టన్నల్ మొత్తం రౌండ్ మొత్తం కూడా టన్నల్సే, కింద నుంచి వాటర్ సప్లై చేసే ప్రదేశం. ఈ లోపల నుంచి లోపలికి వెళ్ళేవారేమో అనుకుంటాను, నాకు నాకు తెలీదు. ఇక్కడ నుంచి మొత్తం ఈ పోర్ట్ ఏరియా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. మీకు అవన్నీ కూడా చూపించే మార్గం అయితే చేస్తున్నాను చూడండి. Thank you, thank you very much. లోపల ఒక నిర్మాణం ఉంది, అదే పైప్ లైన్ నిర్మాణం మొత్తం అంతా కూడా. ఇది మీకు కిందకి వెళ్ళి మొత్తం చూపిద్దాం చూడండి. వాటర్ రావడానికి మొత్తం చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇలాంటి నిర్మాణం రాజధాని చేసిన నిర్మాణం చాలా అంటే చాలా బాగుంది. ఇది పోర్ట్ ఏరియా చూసారు కదా, ఈ కొండ మీద, ఇది కొండ, కొండ మీద ఇది కట్టినటువంటి ఆ నిర్మాణం. ఇక్కడ మనం దగ్గరలో చూడవలసిన, ఇది గోవాలో వెళ్ళిన తర్వాత మొత్తం చూడవలసిన ప్రదేశాలు ఇవి చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఎన్ని కిలోమీటర్లు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఏంటన్నది కూడా మనం అక్కడి నుంచి వెళ్ళి చూసుకోవచ్చు. కావాల్సిన వారు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత మొత్తం అన్నీ కూడా మీరు అక్కడి నుంచి గూగుల్లో కొట్టుకుంటూ వచ్చేస్తుంది ప్రతిదీ కూడా. పోర్ట్లు అయితే చాలా ఉన్నాయి, పోర్ట్లు ఎలాంటి పోర్ట్లు అయితే మాత్రం గోవాలో ఇవన్నీ చూడండి. మహాదేవ్ టెంపుల్ కూడా వెళ్ళాం, అది కూడా నేను యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఇలా మనం కొంచెం ఎదరికి వచ్చేసరికి లైట్ హౌస్, లైట్ హౌస్ పక్కన వాటర్ కూడా ఉంది, తాగడానికి మంచినీళ్ళు. దీని గురించి మొత్తం క్లియర్గా దీని మీద ఉంటుంది. మీరు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు. ఇదంతా కూడా నేను తీశాను. క్లారిటీ మిస్ అయిందా? క్లారిటీ కాదు. ఇప్పుడు చూడండి, ఇదిగో మీరు ఎవరైనా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి అర్థమయ్యే అంటే మీరు కూర్చొని జాగ్రత్తగా పాస్ చేసి వీడియో పాస్ చేసి మీరు చూడండి, చదువుకోండి. మొత్తం నిర్మాణం యొక్క మొత్తం హిస్టరీ అంతా ఉంటుంది ఇందులో. చాలా ఎక్కువ వాటర్ ఇక్కడ నిల్వ చేసేవారు అనమాట. చెప్పాను కదా గోవాలో మొత్తం నెల రోజులు సరిపోయే వాటర్ నిల్వ నిల్వ చేసుకుంటున్నారని. The tank మొత్తం మొత్తం హిస్టరీ అంతా ఉంటుంది ఇక్కడ ఉన్నది, దాని గురించి మొత్తం అంతా కూడా ఇది చూడండి.
నిర్మాణం అయితే మాత్రం చాలా అందమైన నిర్మాణం ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఫోటో షూట్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ మేము తీసుకున్నాం. ఆ పైనుంచి కూడా మనకి సముద్రం కనిపిస్తుంది. ఆ పై గోడ దగ్గర నుంచి మేము చూ తీసాను మొత్తం లొకేషన్ అంతా కూడా. ఇది ఒక కొండ, కొండ మీద నిర్మించినటువంటి నిర్మాణం. యా లైట్ హౌస్ మొత్తం అంతా కూడా చాలా అందమైన ప్లేస్. చాలా ఎక్కువ మంది అంతా కూడా ఫోటో షూట్ అయితే మాత్రం చాలా ఎక్కువ చేసుకుంటున్నారు. మేము కూడా చాలా ఫోటోలు తీసుకున్నాం. ఇది పోర్ట్ మొత్తం దాని హిస్టరీ మొత్తం అంతా కూడా ఇది. కాకపోతే బ్లాక్ అండ్ వైట్లో ఉంది. చదవండి, చదువుకుని వచ్చిన వాళ్ళు. ఇంకా కొంచెం ఎదరికెళ్తాము. ఇక్కడ నుంచి ఇందాక ఫస్ట్లో చెప్పాను కదా, ఏ ఫ్రూట్స్ ఏ ఏటేటి వీళ్ళు పట్టుకెళ్ళేవారు అన్నది. ఈ ఏరియా కూడా వెళ్ళాలనుకున్నాం కానీ వెళ్ళలేదు. అది లోయర్ పోర్ట్ ఏరియా కింద కిందకి ఒక రోడ్డు ఉంటుంది, దీని పక్క నుంచి అక్కడికి వెళ్ళలేదు మేము. Thank you thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thank you. ఇందాక మీకు ఒకటే పైనాపిల్ ఒకటే చెప్పాను, మ్యాంగోస్ను పైనాపిల్, రాంఫలం రాంఫలా పళ్ళు అని చెప్పి ఉంటాయి, పల్లెటూళ్ళు ఎక్కువ చూడొచ్చు. సీతాఫల పళ్ళు రాజమండ్రి దగ్గర ఎక్కువ జరుగుతుంటాయి పళ్ళు. ఇవి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేవారు. అదంతా కూడా ఇక్కడ మొత్తం హిస్టరీ ఉంది. మీరు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఇదంతా కూడా చదవండి. ఈ ఏరియాలోకి అయితే మేము వెళ్ళలేకపోయాం, వెళ్ళాలనుకున్నాం కానీ కుదరక వెళ్ళలేదు. మొత్తం అంతా మీకు ఫొటోస్తో సహా ఇక్కడ మొత్తం అంతా క్లియర్గా ఉంటాయి, చూడండి, చూసి ఆనందించండి. Thank you thank you very much. ఇక్కడైతే మాత్రం విదేశీయులు మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారు చూడడానికి. విదేశీయులకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను కదా, మనకైతే చాలా తక్కువ, విదేశీయులకైతే మాత్రం ఎక్కువ. ఈ లోపల రిటర్న్ అయిపోయేటప్పుడు చూసారు కదా, చర్చిలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చర్చిలు మళ్ళీ రీమోడలింగ్ చేసి పాత చర్చ్ కొత్త చర్చిలుగా తయారు చేశారు కొన్ని కొన్ని. ఇవన్నిటి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరక వెళ్ళలేదు. మీరు అయితే వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా అందరూ వెళ్ళండి, చూడండి, చూసి ఆనందించండి. Thank you. ఇక్కడికే మేము వెళ్ళకపోయాం. లోయర్ అగోడా పోర్ట్, ఇక్కడైతే షూటింగ్ కూడా చాలా ఎక్కువ జరిగాయి. బొంబాయి ఏ సినిమా చూసే ఉంటారు అక్కడ షూటింగ్ అక్కడ. ఈ టెంపుల్కి అయితే మేము వెళ్ళాం, మహాదేవ్ టెంపుల్కి అయితే, తంబడి సుర్లాలో ఉన్నటువంటి మహాదేవ్ టెంపుల్. ఈ టెంపుల్కి అయితే వెళ్ళలేదు మేము. వర్ధా గోవా మొత్తం ఫొటోస్తో సహా మొత్తం లోపల పెట్టారు. ఇవన్నీ కూడా మనం చూసి అక్కడికి వెళ్ళి మనం విజిట్ చేయొచ్చు. ఇవి అప్పుడు ఉపయోగించినటువంటి వస్తువులు అనుకుంటాను ఇవి. ఇవన్నీ కూడా ప్రదర్శన పెట్టారు. ఇవి చూసుకొని మనం బయటకు వస్తాం. మొత్తం ఫోటోలు మహాదేవ్ టెంపుల్ తమిళేశ్వర్లో అలా ఉండేది, ఇలా తయారు చేశారనమాట కొంచెం నీట్గా. అది నా వీడియో ఉంటుంది. ఇది ఓల్డ్ చర్చ్, ఇది ఇప్పుడు ఇలా ఉంది. ఇక్కడ కూడా వెళ్దాం కూడా వెళ్ళలేదు మేము, మొత్తం చూసుకొని రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా ఈ బయటను కూడా చాలా ఎక్కువ నిర్మాణం ఇది అంతా కూడా ఎందుకు చేశారో ఏంటనో తెలీదు, కానీ నిర్మాణం అయితే మాత్రం అద్భుతం. మొత్తం అంతా రాతితో చేసినటువంటి నిర్మాణం చాలా బాగుంది. ఈ మొత్తం హిస్టరీ అంతా కూడా హిందీలోను తెలుగులో ఉంది. అగోడా పోర్ట్ కండోలిం.